మానసా దేవి షష్టమ వార్షికోత్సవ వేడుకలు తరలివచ్చిన భక్తజనం. గన్నేరువరం మండలంలోని కాసింపేట గ్రామంలో స్వయంభుగా వెలిసిన సుప్రసిద్ధ మానసాదేవి ఆలయ షష్టమ వార్షికోత్సవ వేడుకలు ఆదివారం కన్నుల పండుగగా ప్రారంభమయ్యాయి. తొలిరోజు వేడుకల్లో భాగంగా గోపూజ, గురు వందనం, గణపతి పూజ, ధ్వజావరోహణ, శ్రీ చక్ర అర్చన, 128 కలశాలతో మహాస్నవనం, సామూహిక హోమాలు, అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. సోమవారం శ్రీ చక్రార్చన, త్రిశూల స్నానం, భగలాముఖి మహావిద్యా హోమం, చండీ హోమం. మంగళవారం రోజు శ్రీ చక్ర అర్చన, సామూహిక హనుమాన్ చాలీసా పారాయణం, పలు హోమములు నిర్వహించనున్నట్లు ఆలయ కమిటీ అధ్యక్షుడు ఏలేటి చంద్రారెడ్డి తెలిపారు. భక్తుల సౌకర్యార్థం మంచినీటి వసతి, అన్నదానం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినారు.